అందరికీ నమస్కారం, ప్రైజ్ లార్డ్. క్రైస్తవ సమాజం అంతా కూడా ఇంకా బాధలోనే మునిగి తేలుతుంది. పాస్టర్స్పై జరుగుతున్నటువంటి దారుణాల విషయంలో, క్రైస్తవ సమాజంపై ఎదురవుతున్న దాడుల విషయంలో. అయితే దీనికి ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కారం దేవుడు అనుగ్రహించాడు. కానీ దాన్ని క్రైస్తవ సమాజం చూడలేకపోతుందేమో, చూడలేకపోతుంది అనేటువంటి ఒక బాధ కలుగుతుంది. అదేమిటంటే, మన చేతిలో ఆయుధం పెట్టుకొని అవతల ఉన్నటువంటి శత్రువు ముందు ఓడిపోతున్నటువంటి పరిస్థితి, లేదా గేలి చేయబడుతున్నటువంటి పరిస్థితి, బలహీనముగా ఉన్నామని చూపెట్టుకునేటువంటి ఒక పరిస్థితి కనబడుతుంది. క్రైస్తవ సమాజం దగ్గర ఒక బలమైనటువంటి ఓటు బ్యాంకును కలిగి ఉండి దానిని పట్టించుకోకుండా నిర్లక్ష్య పెట్టి ఈనాడు రాజ్యాధికారంలో ఉన్నటువంటి వారి అండతో క్రైస్తవ్యంపై విరుచుకుపడుతున్నటువంటి వారిని అడ్డుకోవడానికి మనం కూడా ఓటు బ్యాంకును, రాజ్యాధికారాన్ని ఆయుధముగా వాడి మనం వారిని ఎదుర్కోగలుగుతాం. అది సరైన పద్ధతి. అది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఒక ఆయుధము, ఓటు అనే ఆయుధం ఇచ్చాడు. ఇంతమంది సమాజం కలిగి ఉండి కూడా, ఇంత పెద్ద పెద్ద దైవజనులు కలిగి ఉండి కూడా ఒక ఓటు బ్యాంకుగా మారకపోవడం, ఏవో చిన్న చితక విషయాలలో విడిపోయి ఎవరికి వారే కలిగి ఉండడం, ఏదో బాధ కలిగినప్పుడు అందరూ కలిసి ప్రార్థించడం, ఖండించడం, వీడియోలు రిలీజ్ చేయడం, కామెంట్స్ పెట్టడం, ర్యాలీలు ధర్నాలు చేయడం, మళ్ళీ చప్ప చల్లారిపోయి మళ్ళీ ఒక ఇన్సిడెంట్ జరిగేంత వరకు అదేవిధంగా సైలెంట్గా ఉండడం అనేటువంటి ఈ పరంపర జరుగుతూ వచ్చింది. ఇక నుంచి అలా కాకుండా ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని ఈనాడు దైవజనులు, క్రైస్తవులందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికంటే ఇంకా బెటర్ ఆలోచన మీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పండి, తప్పకుండా దాని గురించి ఆలోచించాలి, ప్రార్థించాలి. అయితే ఈనాడు క్రైస్తవ సమాజం అంతా కూడా ఏకమై ఒక పొలిటికల్ పవర్గా ఎదగాలి, ఓటు బ్యాంకుగా తయారు కావాలి. మన రిప్రజెంటేషన్ అనేది అసెంబ్లీ, పార్లమెంట్లో వినిపించాలి. రోడ్ల మీదకి ఎక్కి వేల మంది, లక్షల మంది ఎన్ని రోజులు ర్యాలీలు, ధర్నాలు చేసినా సరే ఆ వాయిస్ కంటే అసెంబ్లీకి ఒక్క ఎమ్మెల్యేను మనం పంపించుకోగలిగితే ఒక లక్ష ఓట్లేసి ఆ వాయిస్ అనేది ఎప్పటికీ ఉంటుంది, ఐదు సంవత్సరాలు ఉంటుంది. గనుక ఈ విషయాన్ని ఒకసారి అందరూ ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఈనాడు క్రైస్తవ సమాజంలో ఉన్న పెద్దలకు, దైవజనులకు, క్రైస్తవ సమాజానికి ఓటు బ్యాంకుకు ఏం కొదవలేదు. కానీ దాన్ని ఒక దగ్గరికి తీసుకురావడమే ఇబ్బందిగా ఉన్నటువంటి అంశం. అయితే ఈ విషయంలో క్రైస్తవులందరూ కూడా ఓటు బ్యాంకుగా మారాలని ఎప్పటి నుంచో మనం మాట్లాడుతూ వచ్చాము. ఈ విషయంలో మరి Thandri Sannidhi founder and president గారైనటువంటి, దాని అధినేత అయినటువంటి షాలేం అన్నగారు దీని గురించి చాలా చక్కగా వారి సంఘస్థులకు తెలియజేస్తూ స్పందించారు. నేను ఇంతకుముందే ఈ యొక్క వీడియోను చూశాను పూర్తిగా. గనక ఇదే విధంగా ప్రతి దైవజనులు కూడా స్పందిస్తే రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా మనము కొంతమందిని ఎమ్మెల్యేలను అసెంబ్లీలో ప్రవేశపెట్టగలుగుతాం. అటు తెలంగాణ తెలంగాణలో అయినా సరే, ఆంధ్రప్రదేశ్లోనైనా సరే. ఎక్కడ ఒక్కరు మరి అసెంబ్లీకి వెళ్ళగలిగిన వారు క్రైస్తవుల గురించే కాదు, మైనార్టీల గురించి, దళితుల గురించి, అందరి గురించి కూడా మాట్లాడగలిగేటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి నాయకుని మనం ఎంపిక చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు మాట్లాడగలరు, మాట్లాడతారు కూడా. అయితే అలాంటి వారిని తయారు చేసుకోవాలంటే మనమంతా ఒక ఓటు బ్యాంకుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని గురించి షాలేం రాజన్న గారు మరి వారి సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియోను మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. ఒక ఓటు బ్యాంకుగా తయారు కావచ్చు. అంటే మిగిలినవన్నీ నిరాహార దీక్ష చేయవచ్చు, నువ్వు ర్యాలీ చేయవచ్చు, లేకపోతే రాజకీయంగా నువ్వు తిప్పలు పడి ఒకరిని మన పక్షంగా నిలబెట్టి మనం గెలిపించుకోవచ్చు. ఒక ఓటు బ్యాంకుగా మనం తయారు కావచ్చు.
ఒక ఓటు బ్యాంకుగా మనం తయారు కావచ్చు అనే మాట అన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదే విధంగా ప్రతి సంఘంలో ప్రతి పాస్టర్ గారు పెద్ద పెద్ద దైవజనులు అనబడినటువంటి వారు, వారందరి దగ్గరికి వెళ్ళడానికి మరి యాక్సెస్ ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ దృష్టికి అయితే విషయం వెళ్తుంది, వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. వారు ఏదో ఒక విధంగా వారి విశ్వాసులకు రాబోయే ఎలక్షన్స్ లోపు వాళ్ళను ఒక ఓటు బ్యాంకుగా తయారు చేయాలి. అలా గనక తయారవుతే ఏ పాస్టర్ గారి మీద దాడి జరగదు. వారి చర్చిలకు పర్మిషన్ త్వరగా వస్తాయి, మీటింగ్స్కి పర్మిషన్ కూడా త్వరగా వస్తాయి. మీటింగ్స్ పెట్టుకుంటే ఎవడు ఎలాంటి అబ్జెక్షన్ చేయడు. మనకు రాజకీయ అండ లేదనేటువంటి విషయం శత్రువులకు తెలిసి, మతోన్మాదులకు తెలిసే ఈనాడు వెయ్యి మంది కలిగి మీటింగ్ పెట్టుకున్నా, యాభై మంది కలిసి సువార్తకి వెళ్ళినా ఎవడో ఒక్కడొచ్చి డిస్టర్బ్ చేసేస్తాడు ఆ మీటింగ్ అంతా. అంత బలహీనులుగా క్రైస్తవులు ఉన్నారు. ఎందుకంటే ఓటు బ్యాంకుగా తయారు కాకపోవడం వల్ల. ఓటు బ్యాంకు అనేది మన దగ్గర ఉంటే వంద ఓట్లుంటే ఏ అక్కడ ఉన్నటువంటి లీడర్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా పాస్టర్ గారి పక్షంగా నిలబడతాడు. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా అందుబాటులో ఉంటాడు. ఓట్లున్నాయి, కానీ దీన్ని వారితో మాట్లాడి మా దగ్గర ఇన్ని ఓట్లున్నాయి, ఏ సహకారం ఉన్నా మీరు మాకు చేయాలి అని మాట్లాడేటువంటి ప్రాసెస్ అనేది జరగలేదు. దీనివల్ల క్రైస్తవ సమాజం ఇప్పటికే ఘోరంగా నష్టపోయింది. అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు, మీరు రాజకీయాలకు దూరంగా ఉంటే చాలా నష్టపోతారన్నాడు. ఈనాడు నష్టపోతున్నారు కూడా. ఇకనైనా మేలుకొని తేరుకొని ఈనాడు యవనస్తులు, దైవజనులు, యథార్థవంతులు ఒక ఓటు బ్యాంకుగా మారడం కొరకు ముందుకు రావాలి. ఈనాడు ఇండియా ప్రజాబంధు పార్టీ అనేక మంది సర్పంచ్లను ఇప్పటికే మరి పంజాబ్లోను ఛత్తీస్గఢ్లోను గెలిపించుకున్నారు. అక్కడ ముగ్గురు సర్పంచ్లు, ఇక్కడ ముగ్గురు సర్పంచ్లు గెలిచారు. అయితే జమ్మూలో ఇద్దరు కౌన్సిలర్లు కూడా గెలిచారు. ఒక జడ్పీటీసీ కూడా మనకు ఛత్తీస్గఢ్లో గెలిచారు. రేపు రేపు ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారు.
మీకు ఇష్టమైతే ఇండియా ప్రజాబంధు పార్టీ మీకు సిద్ధంగా ఉంది, మీరు రండి, మనం కలిసి ఒక ఓటు బ్యాంక్ తయారై త్వరలో రాబోయే ఎలక్షన్స్లో మనం ఒక ఎమ్మెల్యేలను అసెంబ్లీలో పంపించుకుందాం. ఒకవేళ ఓటు తక్కువ వచ్చినా ప్రశ్నించేటువంటి గొంతుకకు వెయిట్ అనేది ఉంటుంది. ఈ విషయం ఒకసారి ఆలోచించండి. కానీ మనం అనుకుంటే ఒక లక్ష ఓట్లు ఒక నియోజకవర్గంలో కనుక వేయించుకోగలిగితే మనకు ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తారు, దళితులు కూడా సపోర్ట్ చేస్తారు, అణగారిన వర్గాలు కూడా సపోర్ట్ చేస్తారు మనం కనుక నిలబడగలిగితే. ఎందుకంటే యథార్థవంతుల కొరకు ఈనాడు రాజకీయాలు ఎదురు చూస్తున్నాయి. అందులో ఉన్నటువంటి వారు అవినీతి చేసేటువంటి వారు, మోసం చేసేటువంటి వారుగా ఉన్నారు. వారిని మార్చాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అయితే దానికి పరిశుద్ధులు, యథార్థవంతులు, మంచి మనసు కలిగినటువంటి వారు క్రైస్తవులు అని మనం చెప్పుకోక తప్పదు. మిగతా వారు కూడా ఉండొచ్చేమో, కానీ క్రైస్తవ్యంలో సేవాభావం కలిగినటువంటి వారు ఉన్నారు. అందుకే వారు డాక్టర్స్గా, లాయర్స్గా చిన్న చిన్న జాబ్స్లోనే వారు సెటిల్ అయిపోతున్నారు. కానీ వారందరినీ లీడ్ చేసేటువంటి, వారందరినీ మేనేజ్ చేసేటువంటి పవర్ పొలిటికల్ పవర్ కనుక అందులోనికి వెళ్ళడానికి సాహసం చేయలేదు, ఆలోచించలేదు. దానివల్ల చాలా ఘోరమైన నష్టమే జరిగింది ఇప్పటి వరకు. కనుక ఇకనైనా ఈ విషయంలో ఆలోచించి రాబోయే ఎలక్షన్స్లో మనం ఒక ఓటు బ్యాంకుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. షాలేమన్న గారు చాలా చక్కగా చెప్పారు. ఇదే విధంగా ప్రతి దైవజనులు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏమన్నారో చూద్దాం రండి.
దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. ఒక ఓటు బ్యాంకుగా తయారు కావచ్చు.
ఒక ఓటు బ్యాంకుగా తయారు కావచ్చు, అవకాశం ఉంది. అన్నగారు కొన్ని వేల మందితో చెప్పారు. ఇది పదే పదే అనేక సార్లు సంఘములతో మాట్లాడాలి. ఒకేసారికి అందరికీ సరైన విధంగా అర్థం కాకపోవచ్చు. కానీ ఈ విషయం ప్రతి దైవజనుడు కూడా ఒక్కసారైనా తప్పక మాట్లాడితే విశ్వాసులు అవేర్నెస్ అవుతారు. సేవకుడు తప్ప వారిని అవేర్నెస్ చేసేది ఎవరు? కనుక ఈ విషయం ఆలోచించండి.
కనీసం ఇంతకు ముందు నిర్లక్ష్యంగా ఉన్నారు, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూసైనా మీరు జాగ్రత్త పడకపోతే ఎట్లా?
ఖచ్చితంగా ఇంతకుముందు నా నిర్లక్ష్యం పోయింది ఏదో పోయింది, జరిగిన నష్టం ఏదో జరిగింది. ఇప్పుడైనా మనం జాగ్రత్త పడకపోతే ఎలా? ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. ఈ విషయాన్ని ప్రతి దైవజనుడికి షేర్ చేయండి దయచేసి. చూస్తున్నటువంటి వారలారా, ఇది విషయం వారికి అందించడం కొరకు ఖచ్చితంగా ఈ విషయం మీద చర్చ జరగాలి. ఈ విషయం మీద ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఏకతాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది.
ఒరిజినల్ క్రిస్టియన్ అనేవాడల్లా కూడా, నిజమైన క్రైస్తవుడు అనేవాడల్లా కూడా సంఘటితం కావాలి, సమైక్యం కావాలి,
సమైక్యం కావాలి, సంఘటితం కావాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఈ మాట ప్రతి దైవజనుడు అనాలి. వారి సంఘ విశ్వాసులను ఓటు బ్యాంకుగా తయారు చేయాలి.
ఏక మనసులోకి, ఏక భావంలోనికి, ఏక తాత్పర్యంలోనికి రావాలి.
ఎస్, ఈ విషయములో ఎవరికైనా అభ్యంతరం ఉందా అండి? ఎవరికి అభ్యంతరం ఉండదు, ఉండే అవసరం లేదు. గనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి.
అవసరమైతే మనందరం కలిసి ఒక ఓటు బ్యాంకుగా మారాలి.
అవసరమైతే ఒక ఓటు బ్యాంకుగా మారాలి మనమందరం అన్నారు షాలేమన్న గారు. ఖచ్చితంగా మనమందరం ఒక ఓటు బ్యాంకుగా మారుదాం. ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవజనులందరూ మీటింగ్స్ పెట్టుకొని వారి ఫెలోషిప్లో చర్చించండి, మాట్లాడుకోండి. ఈ ఒక్కసారి మనందరి ఓట్లు ఒక వ్యక్తిని ఎన్నుకొని ఆయనకి వేసుకుందామని చెప్పేసి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి అన్ని నియోజకవర్గాలలో ఇప్పటికే మాట్లాడడం మొదలుపెట్టేసేయాల. ప్రతి నెల సేవకుల సదస్సులు అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, నియోజకవర్గాలలో జరుగుతూ ఉన్నాయి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఫెలోషిప్లో కూడా ఈ చర్చ అనేది జరగాలి. ఈ చర్చ జరిగేంత వరకు మనము వారందరికీ ఈ సమాచారాన్ని చేరవేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు జరుగుతున్నటువంటి దాడులకు ఇది ఖచ్చితమైనటువంటి పరిష్కారము. దీనికంటే ఇంకా బెటర్ వే, బెటర్ థింకింగ్ మీ దగ్గర ఉంటే కనుక తప్పక షేర్ చేయండి. ఒకవేళ ఇదే ఉన్నతమైంది అనుకుంటే దీని విషయంలో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి వారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా, పాస్టర్స్ని సంఘములో ఈ విషయం ప్రకటించండి అని ప్రతి ఒక్కరు కూడా మీరు వారి మీదకి ఒత్తిడి తీసుకురండి, లేదా వారితో మీరు మాట్లాడండి, వారిని రిక్వెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అప్పుడు ప్రభుత్వాలు దిగొస్తాయి.
ప్రభుత్వం దిగి రావాలంటే మన దగ్గర ఓటును చూస్తేనే ప్రభుత్వం దిగొస్తుంది. ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేనో ఎంపీయో మన దగ్గరికి రావాలి అంటే మన దగ్గర ఓట్లుంటేనే తప్ప రాజకీయ నాయకుడు రాడు. ఓట్లుంటే రాజకీయ నాయకుడు వస్తాడు. దైవజనుల దగ్గర వంద మందో, వెయ్యి మందో, లక్ష మందో విశ్వాసులు ఉన్నారంటే వందనో వెయ్యో లక్షనో ఓట్లు ఉన్నాయని అర్థం. ఆ ఓట్ల కొరకు ఖచ్చితంగా బెల్లం కొరకు ఈగలు వచ్చినట్టు ఓట్ల కొరకు రాజకీయ నాయకుడు వస్తాడు. రాజకీయ నాయకునికి ఓట్లు కావాలి. నువ్వు ఓటు వేయకుండా, ఓట్లు ఇవ్వకుండా ఊరికైనా నాకు సహాయం చేయమంటే రాజకీయ నాయకుడు వాళ్ళ ఫోను కూడా లిఫ్ట్ చేయడు, గుర్తుపెట్టుకోండి. గనుక మరి ఇంత ఆలోచన కూడా లేకపోతే ఎలా సమాజంలో ఉన్నప్పుడు? ఏమండి, భక్తి అనేది మన వ్యక్తిగతం, విశ్వాసం అనేది మన వ్యక్తిగతం, దేవుని పూజ దేవుని ఆరాధన మన వ్యక్తిగతం. కానీ సామాజికంగా ఓటు అనేది అది అందరికీ వర్తించేటువంటి అంశం. మనం దాన్ని వదిలిపెట్టి నాకు పరలోకం కావాలి, ఈ లోకంలో నాకు సంబంధం లేదన్నట్టుగా ఉండడం సరైన విషయం కాదు. మనం భోజనం చేస్తున్నాం, ఆస్తులు సంపాదించుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, వెహికల్స్ కొనుక్కుంటున్నాం. ఏమండి, సమాజంలో ఉన్నాం మనం. తెల్లారు లేస్తే సమాజంలోనికి మనం వెళ్ళాల్సింది. కనుక సమాజంలో మనకంటూ క్రైస్తవులకు, విశ్వాసులకు, చర్చిలకు, సువార్థికులకు, కాపరులకు ఒక గౌరవము, విలువ ఉండాలంటే మనం ఒక ఓటు బ్యాంకుగా సమాజంలో ఉంటేనే తప్ప సరైన గౌరవం అనేది దక్కదు. ఎక్కడ చూసినా అవమానం జరుగుతుంది. ఒక దగ్గర మీటింగ్ జరిగితే ఒకడొచ్చి డిస్టర్బ్ చేస్తాడు, యాభై మంది సువార్త ప్రకటిస్తూ కూడా ఒకడొచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఎందుకు అంటే మనకంటూ ఒక బలం, పవర్ లేదు, ఒక అండ లేదు కాబట్టి. ఇకనైనా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఈ విషయంలో ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రభుత్వాలు అప్పుడు విలువనిస్తాయి, అప్పుడు మాట మనకి మాట లోబడతాయి.
ఎస్, ప్రభుత్వాలు విలువనిస్తాయి.
ప్రియమైన సంఘం,
అప్పుడు మనం చెప్పినటువంటి మాటను ఖచ్చితంగా జరిగిస్తాయి. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరేమంటారు? మీ యొక్క స్పందన ఏంటి తెలియచేయండి. ఈ విధంగా ఇంకా ఏ ఏ దైవజనులు అయితే మాట్లాడారో వారి యొక్క వీడియోస్ నాకు పంపించండి. అందరినీ అవేర్నెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయం ఈ విషయంలో అందరు కూడా ఈనాడు ఆలోచిస్తున్నారు. యూట్యూబ్స్ను రన్ చేస్తున్న క్రిస్టియన్ సహోదరులు ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరైనా కావచ్చు, ఈ ఓటు బ్యాంకుగా ఏకం చేయడం కొరకు మీరందరూ కూడా వీడియోస్ చేయండి. మీరందరూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టండి. క్రైస్తవ సమాజాన్ని ఐక్యపరచండి. ఈ యొక్క వీడియోస్ని షార్ట్స్గా అందరికీ మీరు షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని అందరికీ కూడా మీరు షేర్ చేయండి. క్రైస్తవ సమాజాన్ని మనం ఒక ఓటు బ్యాంకుగా మార్చాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఉంది. మన వాళ్ళను మనం ఎక్కువగా వారికి చెప్పాల్సిన అవసరం లేదు. వారు ఒకటి రెండు సార్లు వింటే వెంటనే దీన్ని అర్థం చేసుకోగలరు. కానీ వారి దగ్గర దాకా ఈ సమాచారం అయితే వెళ్ళాలి, ఈ ఆలోచన అయితే వెళ్ళాలి కదా. కాబట్టి ఎవరెవరైతే పెద్దలు అనే వాళ్ళు ఉన్నారో, ఆల్రెడీ రాజకీయంలో ఉండి క్రైస్తవులు వేరే వేరే అదర్ పార్టీస్లో ఉన్నారో వారందరినీ కూడా మనం కలుపుకొని వెళుదాము. దీని గురించి ఒక ప్రయత్నం అయితే ఇండియా ప్రజాబంధు పార్టీ చేస్తుంది, రాష్ట్రీయ మసీహ్ పరిషత్ చేస్తుంది, మేము చేస్తున్నాము. మీరు ఆల్రెడీ చూస్తున్నారు. మీరు కూడా దీంతో పాటు కలిసి రండి, అందరూ కూడా జాయిన్ అయిపోండి. మనం కలిసి ఒక గొప్ప సమాజ నిర్మాణాన్ని చేయడం కొరకు ముందుకు వెళదాం. అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చడం కొరకు మనం ముందుకు వెళదాం. క్రైస్తవ సమాజం సువార్త ప్రకటించుకోవడానికి, చర్చికి వెళ్ళడానికి, చర్చి నిర్మాణం చేసుకోవడానికి, సువార్త ప్రకటించడానికి, కూడికలు ఏర్పాటు చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరాలు లేనటువంటి ఒక సమాజాన్ని నిర్మించడం కొరకు ప్రభుత్వములో మన రిప్రజెంటేషన్ అనేది ఉండాలి. దాన్ని ఎవరు అడ్డగించలేదు, మనం మనమే అడ్డగించుకుంటున్నాం. దేవుడు ఓటని ఆయుధం ఇస్తే దాన్ని సరిగా వాడుకోవట్లేదు. గనుక రేపు దేవుని దగ్గర దేవుని దగ్గరికి వెళ్తే కూడా దేవుడు మళ్ళీ ప్రశ్నిస్తాడు. మీకు ఓటు అనే ఆయుధం ఇచ్చిన తర్వాత కూడా మీరు ఐక్యం కాకుండా స్వార్థంతో, ఈగో ప్రాబ్లంతో విడిపోయి మీరు ఓడిపోయారా అని దేవుడు తిడతాడు, గద్దిస్తాడే తప్ప దేవుడు మెచ్చుకోడు. క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈగోస్ని పక్కన పెట్టేసి, గర్వాన్ని పక్కన పెట్టేసి ఓటు బ్యాంకుగా మారడం కొరకు మనము ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. దీని కొరకు మేము ఎల్లవేళలా సంసిద్ధంగా ఉన్నాం. లేదా మాకంటే ఇంకా బెటర్గా ఎవరైనా చేయగలిగితే మీతో మేము కలిసి వస్తాం. కనుక ఈ విషయంలో జరిగిపోయిన గడిచిపోయినటువంటి సంగతులు ఏవైనా ఉంటే అన్నిటినీ మర్చిపోండి అందరూ. మనమందరం ఒక్క మనిషి అయినట్టుగా యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళైతే మనము ఒక్క మనిషి అయినట్టుగా ఒక సైన్యముగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. సమసమాజ నిర్మాణం కొరకు క్రైస్తవుడు రాజకీయ నాయకుడు అయితే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. అన్ని కులాలకు అన్ని మతాల వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. క్రైస్తవుడు స్వార్థపరుడుగా ఉండడు, అందరికీ సమన్యాయం జరిగిస్తాడు. న్యాయాన్ని జరిగించడం దేవుని పని. న్యాయాన్ని జరిగించే వాళ్ళంటే దేవునికి ఇష్టము. కనుక మనకంటూ పొలిటికల్ పవర్ వస్తే మనం ఇంకా మంచిగా అధికారాన్ని కలిగి న్యాయాన్ని జరిగించడానికి మనం ఉపయోగపడతాము. కనుక ఖచ్చితంగా రాజకీయాలలో క్రైస్తవులు ఉండాలి, ఓటు బ్యాంకుగా మనం మారాలి. దాని కొరకు మనం ప్రయత్నం చేద్దాం. నేను రెండు సార్లు ఎంపీగా పోటీ చేశాను, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఎందుకంటే మిగతా వాళ్ళని అవేర్నెస్ చేయడం కొరకే. గెలుస్తామా ఓడతామా అనేది సెకండరీ విషయం. కానీ క్రైస్తవులందరూ ఓట్లు వేయగలిగితే ఖచ్చితంగా గెలుస్తామండి. జహీరాబాద్ ప్రాంతంలో క్రైస్తవుల ఓట్లు నలభై నలభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి.
అందరు అనుకొని వేయగలిగితే ముస్లిమ్స్ మనకు సహకరిస్తారు, ఇంకా ఎంతోమంది అదర్స్ కూడా మనకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ క్రైస్తవ సమాజంలో యూనిటీ లేకపోవడం వల్ల ఈనాడు విడిపోయి ఓడిపోతున్నాము. మనమందరం కూడా మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు అన్నట్లుగా మనము కలిసి ఉంటే కనుక విజయం మనదే, విజయం మనదే. మనమే, నేనే కాకపోవచ్చు, నాకంటే ఇంకా బెటర్ వ్యక్తులు ఎంతోమంది ఉండొచ్చు, వారిని మనం నిలబెట్టుకుని గెలుపు గెలిపించుకుందాం. కానీ సమాజానికి క్రైస్తవులు కూడా, పాస్టర్లు కూడా రాజకీయాలలో ఉండొచ్చు, నిలబడొచ్చు, వాళ్ళ పరిశుద్ధత ఏం పాడు కాదు, వాళ్ళు దేవుళ్ళ నుంచి బయటికి ఏం వెళ్ళిపోరు, లోకంలో ఏం కలిసిపోరు అనేటువంటి విషయాన్ని తెలియచేయడం కొరకు నేను పోటీ చేయాల్సి వచ్చింది. కనుక ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. మరి షాలేమన్న గారు చాలా చక్కగా స్పందించారు. ఇలాంటి స్పందనలు ప్రతి దైవజనులు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో యథార్థవంతులైనటువంటి వారందరూ కూడా మీరు ఆలోచించండి. అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ఈ విషయంలో మనం ఇంకా ఎక్కువగా ఆలోచించేది రాబోయేటువంటి ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వరకు మనం సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని కొరకు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి. మనం ఒక రాజకీయ శక్తిగా ఎదుగుదాం, తయారవుదాం. ఈ విషయంలో యథార్థవంతులందరూ కలిసి వస్తారని విశ్వసిస్తూ, నమ్ముతూ అందరికీ ప్రైజ్ లార్డ్.